ప్రజాస్వామ్యంలో బూటకపు సంస్కృతిని
మంచినీళ్ళు కూడా దొరకవని ఆ అన్న ఆ సూక్తిని ఇవాళ ఆచరణలో పెట్టింది పోలీస్ డిపార్ట్మెంట్. పోలీసులు అంటే చంపేవాళ్ళు, లేకపోతే కాల్చేవాళ్ళు, నరికేవాళ్ళు వీళ్ళే కాదు, వాళ్ళు ప్రజల్ని కాపాడాల్సిన వాళ్ళని. ప్రభుత్వానికి లోబడి ఉండాలి కనీసం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో కథలల్లి, కట్టుకథలల్లి, మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, దొంగరిపోరు చెప్పి పిట్టల్లాగా కాల్చేశారు. ఇది నా అనుభవం. తెలంగాణ ఏర్పడిన కొత్తలో కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన కొత్తలో ఆ రెండు రాష్ట్రాలు కూడా సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి తీసుకొచ్చే పోలీస్ డిపార్ట్మెంట్ మీద, అధికారుల మీద, బాధ్యుల మీద, ఉన్నతాధికారుల మీద ప్రభుత్వం తగు చర్యలు వెంటనే తీసుకోవాలి. ఇద్దరు చీఫ్ మినిస్టర్స్ని మేము డిమాండ్ చేస్తున్నాం, అటు కేసీఆర్ గారిని, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా. ఇక్కడ జరగడానికి వీల్లేదు. ప్రజలు పెట్టల కాల్చే అధికారం మీకు ఎవరిచ్చారు? ప్రజలను కాల్చే నీ అధికారం ఎవడిచ్చాడు రా పోలీసు కూడా? మా పాటలు కూడా ఉన్నాయి. అందుకని లెక్క లేకుండా కాకుండా బాధ్యత వహించాలి. గవర్నమెంట్ బాధ్యత, గవర్నమెంట్ పీపుల్ రక్షించాలి, ఇప్పుడు రక్షించకూడదు. దీన్ని తలకిందులు చేసి ఈ రెండు రాష్ట్రాలు కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చెడ్డ పేరు తెచ్చుకోకుండా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ప్రజల మీద, ఈ ప్రజల మీద ప్రభుత్వాలే కానీ ప్రజా ప్రభుత్వాలు కాదు అని ప్రజలు అనుకుంటున్నారు. దాన్ని వమ్ము చేసి మేము ప్రజల ప్రభుత్వాలమే, ప్రజలు మేలు చేస్తామని నిరూపించుకున్న నైతిక, సామాజిక, రాజకీయ బాధ్యత వాళ్ళ ఉందని మేము గుర్తు చేస్తాం.